రాజమండ్రి నగరం అభివృద్ధిలో పరుగులు పెడుతోందని, ఎంపీ హోదాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేశానని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. రేపు జరగబోయే ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని ప్రజలకు చెబుతున్నారు. బుధవారం నగరంలోని 32వ వార్డు జాంపేట ఆజాద్ చౌక్ కనకదుర్గమ్మ ఆలయం నుంచి ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జి ముప్పన శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో ఎంపీ పాల్గొని వార్డు సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు.
స్టేట్లో అంటే ఏదో చెప్తాం, హైదరాబాద్లో ఏం చెప్తాము?
అంటే ఆల్రెడీ ఇక్కడ అమౌంట్ కట్టామండి. ఇక్కడ ఆల్రెడీ అమౌంట్ పే చేసామండి 3 లక్షల వరకు. ఈ సన్సార్ అక్కడ 1.95 చేసారండి.
ఎంత కట్టాలి? అవును, మరి అక్కడ జాయిన్ అయినప్పుడు హైదరాబాద్లో కట్టాలి కదా. మనం ఏదో కొంత కన్సెషన్కి అడుగుదాం,
ఎంత
అదే అడుగుదాం. దామ్మా నమస్తే.
ఎదరే పిలిచే, ఎదర మన వాళ్ళు పిలిచే.
పెట్టు, రేపు పెట్టి మార్చు.
2, 3 36, 37 కూడా రేపు
అవును, మిగతాయి పెట్టేసేమ్మా.
కొత్తగా
ఎందుకు మార్చారు 36, 37?
37 మన ఇసుకపల్లి శ్రీనివాస్ అన్నకి ఇచ్చాను కదండి, పేమెంట్ ఇచ్చాను కదా సార్ ఆ రోజు, నాకేమీ ఇవ్వలేదు.
మొత్తం కట్టించి వీడు మీ అభిమాని అండి.
ఎవరికి మరి ఇంతో మాట్లాడు, గౌతమ్తో మాట్లాడు.
వీడు సార్ మీ అభిమాని దానాపేట ఇది మీ అభిమాని.
హలో, ఎలా ఉన్నారన్న? బాగున్నారా? ఊరు బాగుందా? బానేనా? అందరికీ చెప్పండి. ఏం బాబు ఎలా ఉన్నావు? ఈయనకి ఇవ్వాలా? ఎలా ఉందన్న వ్యాపారం బాగుందా?
బాగానే
ఊరు బాగుందా లేదా?
ఊరు బాగానే ఉందండి. మీరు వచ్చినా ఇంకా సూపర్ ఉందండి.
ఫ్యానేనా?
ఫ్యాన్ గేయాలి 2 ఓట్లు సార్కి నెగ్గించారు.
మీ ఇంటికి వచ్చిన
నువ్వు ఆగవా బాబు, ఇలా అడిగితే ఓటు వేసేవాడు కూడా వేయడు. అందరికీ చెప్పండి అన్న.
మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ అది కూడా చెప్పండి. చెప్తాను.
ఇలా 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 ఇలా
బాబు హబీబుల్లాజీ వినసొంపు
మళ్ళీ
సారా
నమస్తే, ఎట్లా ఉన్నారు? బాగున్నారా?
మాలం కోనికి మాలం కోనే
ఇంటి పట్ట వచ్చిందమ్మా.
హలో, ఇంటి పట్ట వచ్చిందా?
అమ్మా ఇదరావు
చీర వచ్చిందా? హ్యాపీయేనా? ఫ్యానేనా? గుర్తేంటి మంది
కోన్ మాలం కోనే కోనే
మర్చిపోకుండా.
అమ్మి గులాం కోరు.
అమ్మా ఉంటామ్మా. చీర అందిందా? రెండు వచ్చినాయా? ఫ్యాన్ మర్చిపోకండి.
నమస్కారం అండి. నమస్తే.
నోటరీ అండి, లాయర్స్ అంటారు.
ఎట్లా ఉన్నారు? బాగున్నారా? ఊరు డెవలప్ అయిందండి, రాజమండ్రి బాగుందిగా.
అవును సార్.
సపోర్ట్ చేయండి అన్న, అందరికీ చెప్పండి, మన వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ.
బ్రదర్స్ అందరికీ, కుటుంబం అందరికీ.
ఉంటారు.
లోనకు
నమస్తే అండి. నమస్తే. నమస్తే. ఎట్లా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం సార్. అడ్వకేట్ సార్, మీరు వస్తేనే అడ్వకేట్ ఆఫీస్ సార్.
ఇదేంటిది?
అందరూ బ్రదర్స్ అందరూ అడ్వకేట్లు అండి.
ఓ ఏకమ్మా
ఆ బ్రదర్స్ అందరూ నోటరీ.
ఫోర్ బ్రదర్స్ అండి వీళ్ళందరూ, నలుగురు బ్రదర్స్.
నా అబ్బాయిలు ముగ్గురు అడ్వకేట్ సార్.
ఈ అబ్బాయి కూడా అడ్వకేట్, అమ్మాయిలు కూడా అడ్వకేట్.
ఓకే. నమస్తే అమ్మా.
పెద్దమ్మ, మీరు ఉండడం వల్లే ఇంత డెవలప్ అయింది సార్ రాజమండ్రి.
సపోర్ట్ చేయండి అన్న, మన వాళ్ళందరికీ చెప్పండి.
ఎప్పుడైంది సార్? అవ్వలేదు
thank you అండి. Thank you.
కోలుకో తలా
అలాగే చేద్దాం sir.
Bye అమ్మా, ఉంటామ్మా.
Thank you sir. Thank you sir.
Thank you.
మనకే ఉంటాయండి బీజేపీ.
నమస్తే అండి. నమస్తే. ఎట్లా ఉన్నారు? బాగున్నారా? ఊరు బాగుంది కదా?
విజయం మీదే సార్, చెప్పాల్సిన పనే లేదు.
Thank you. Thank you. Thank you.
మనోళ్ళేనండి.
మీరందరూ సపోర్ట్ ఖచ్చితంగా అందరి చేత చేయించారు.
తప్పకుండా సార్, మా సర్కిల్లో ఏమున్నా కూడా తప్పకుండా.
Thank you. Thank you. Thank you. Thank you.
జీతా సాకు జీతా చూపి
అందరూ నమాజ్
ముందర వెళ్ళి చెప్పేసేయండి.
ముందుకు వెళ్తున్నారండి.
ఆల్రెడీ వెళ్తున్నారండి మనవాళ్ళు. మాట్లాడుతున్నాను అంటే ఇవన్నీ ముస్లిమ్సే అండి, నా ఇందులో ఉంటారు, అందరూ పడుకునే ఉంటారు, పొద్దున్న దాకా ఉంటారు.
మరి ఇది మరి సాయంత్రం టైంలో పెట్టబోయావా?
చిన్నదండి ఇది, ఇక్కడితో క్లోజ్. ఇక్కడితో అందరూ మన హిందువులు వచ్చారు. ఒక్క ముక్క వదిలేయడం ఎందుకని.
నమస్తే. నమస్తే అన్న. ఎంత బాగానే ఉన్నారా? చీర అందిందా? హ్యాపీయేనా? ఫ్యానేనా? అందరు చెప్పండి. మన
బాబు.
ఏకమ్మా. దా దా బాబు, నీదే వంకాయలు
సార్ మేడం గారు
నీదా? అమ్మా నమస్తే.
మాకు ఇప్పుడు దాకా ఇల్లు రాలేదండి, రాయించలేదు.
మొన్న వచ్చిందా?
మాకు రావాలి.
హామీ పత్రం ఉందా?
ఏం లేవండి. అంటే ఆధార్
రాయించలేదు,
మళ్ళీ 9
కార్డులు అటు ఇటు మారిన వల్ల మాకు ఇల్లులే రాయలేదు,
ఇప్పుడు నేను వచ్చాక
రాయిస్తాను
ఏం లేదండి.
మళ్ళీ రాయిపిస్తాను.
మీరు
మొన్న చీర వచ్చిందా
మాకు గుర్తింపు కార్డులు ఈ ఇంట్లోది ఇది డోర్ నెంబర్ వస్తే ఓట్లు లేవన్నారు. సచివాలయంకి వెళ్ళానండి, ఓట్లు ఉన్నాయి కదా అన్నారు తెలుగుదేశం ఓట్లు, మీరు లేవన్నారు వచ్చిన వాళ్ళు.
సచివాలయంలోనా?
ఓట్లు ఉన్నాయండి.
ఒకసారి మరి ఐడెంటిఫై చేయండి అన్న, ఓట్లు ఉన్నాయని.
అంటే వీళ్ళు వేరే చోట నుంచి ఇక్కడికి వచ్చారు,
అంటే ఇక్కడ మార్చుకున్నామండి, ఇక్కడే ఉంటాం కదా.
మరి చీర వచ్చిందా మీకు?
రాలేదు
రాలేదా?
రాలేదండి.
మరి వేరే మాదారు.
వేరే చోట ఉంటారా?
ఇక్కడ వచ్చేసామండి, ఇక్కడే ఉంటున్నాం. ఈ నెంబర్ తోటి తీసుకున్నామండి.
అదేలే ఇప్పుడు
చీర వచ్చిందా?
ఎవరో
వాళ్ళు ఎందుకు ఇస్తారమ్మా, మనం ఇస్తాం కానీ వాళ్ళు పెడతారండి.
మధ్యంపరం ఇచ్చారండి, వాళ్ళు లేరంటే ఆయన తెచ్చిచ్చారు.
అది మధ్యపురం మనం
అదే
మిగిలిపోయినవన్నీ పంపించారు.
ఇగో వెళ్ళి వెళ్ళి చెప్పు ఆవిడకి ఫ్యాన్ గుర్తుకేయమని. అమ్మా నమస్తే అమ్మా.
ఏమండి నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా.
ఈ చీరలు వచ్చినాయమ్మా?
అంతా హ్యాపీయేనా?
అమ్మా వీళ్ళ కొట్లు తీసేస్తుంటే మనం అడ్డాపి మున్సిపాలిటీలో మన కొట్లు ఉంచేవండి.
ఓకే అమ్మా నమస్తే అమ్మా. నమస్తే. అంత బాగానే ఉన్నారా? ఊరు డెవలప్ అయింది కదా రాజమండ్రి, కంబాల చెరువు అంతా బాగుందా?
పట్టా వచ్చిందమ్మా.
తప్పకుండా మర్చిపోకండి, అందరికీ చెప్పండి అమ్మా. ఓకే బాయ్. ఇంకో మీ ఓటర్ అంట చూడు, ఆవిడ మధ్యప్పారో అడుగుతున్నారు, వడ్డీ ఇచ్చావా? నేను చూపించింది ఇదేనా? ఇదేనా? ఓ పాప అమ్మ అంత బాగానే ఉన్నారు కదా, చీర అందిందా? అంత బాగానే ఉందా? మరి ఫ్యానేనా? మర్చిపోకండి. ఊరు డెవలప్ అయిందా లేదు చెప్పండి? బాగానే ఉంది, చాలా బాగా చేసాము, ఇదివరకు ఏం లేదు. మరి మర్చిపోకుండా ఫ్యాన్కి వేయండి అమ్మా.
మంచి మెజార్టీలో గెలిపించుకోవాలండి మరి ఎమ్మెల్యే గారిని మనం.
ఓ హలో సార్, సార్ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏమైంది చేతికి? మామూలు ఊరికేనా బ్యాండా?
మర్చిపోను సార్.
ఊరు. ఇవాళ స్థానిక 32వ వార్డు ఇక్కడ చికెన్ షాపుల వీధి దగ్గర మరి ప్రజలందరినీ కూడా కలుస్తూ ఉన్నాము. వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం ద్వారా ఏమేమి లబ్ధి చేకూరింది, ఇవాళ అన్ని అంశాలను కూడా వారికి వివరించి చెప్తా ఉన్నాము. ప్రజలందరూ కూడా గతంలో ఎప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు కానీ, రాజమహేంద్రవరం అభివృద్ధి కానీ ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడూ నోచుకోలే. ఇవాళ ఇళ్ల స్థలాలు చూస్తే మొన్న వారం రోజుల క్రితము 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందుతూ ఉన్నాయి. ఇవాళ కొత్తగా మనం తీసుకొచ్చిన గ్లో గార్డెన్ ఇండియాలోనే second biggest glow garden, Gujarat తర్వాత అంత పెద్ద గ్లో గార్డెన్ ఉండింది రాజమహేంద్రవరంలో. ప్రజలందరినీ కూడా ఆ గ్లో గార్డెన్ సందర్శించండి. ఎందుచేతనంటే మనం ఎంతో కష్టపడి ఇవాళ రాజమండ్రిని ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దుతూ ఉన్నాం. ఇవాళ కంబాల చెరువు పార్క్ అయితేనేమి, హ్యాపీ స్ట్రీట్ అయితేనేమి, ఈట్ స్ట్రీట్ అయితేనేమి, ఇవాళ ఒక ఫారిన్ కంట్రీ తరహాలో రోడ్లు చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు వై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు దాకా చూస్తే ఒక అద్భుతమైన రోడ్ కనబడుతూ ఉంది. అదేవిధంగా AKC college happy street road కూడా ఒక అద్భుతమైన రోడ్. ఇవాళ పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి దేవీ చౌక్ దాకా కూడా one of the finest roads తయారు చేస్తున్నాం.
డెవలప్డ్ కంట్రీస్లో ఏ తరహాలో రోడ్స్ ఉంటాయో ఆ తరహా రోడ్స్ మనము రాజమహేంద్రవరంకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం. నాకు తెలిసి నేను ఛాలెంజ్ కూడా చేస్తాను. ఇవాళ మనము పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి ఇటు దేవీ చౌక్ దాకా, దేవీ చౌక్ దగ్గర నుంచి వై జంక్షన్ దాకా, వై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు దాకా అంత అద్భుతమైన రోడ్డు మీరు హైదరాబాద్లో అయినా చూపించండి అని అడుగుతున్నా. ఇవాళ రాజమండ్రిలో మనం తీసుకొచ్చాం. ఏ రకంగా లైటింగ్ తీసుకుని వచ్చి ఒక వింటేజ్ లుక్ తీసుకొస్తా ఉన్నాము, మోడర్న్ లుక్ తీసుకొస్తా ఉన్నాము, ఏ రోడ్ని ఆ రోడ్ని అంత అందంగా తీర్చిదిద్దుతూ ఉన్నాం. సో గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా ఏం చేయలేదు. వాళ్ళ ఎమ్మెల్యే కుటుంబం దగ్గర నుంచి 16 సంవత్సరాలు వాళ్ళు పదవుల్లో ఉండి రాజమండ్రికి ఏం చేశారని అంటే ఏం లేదు. అసలు ఎందుకు ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నా. గతంలో మురళీమోహన్ గారు ఎంపీ కింద ఉన్నప్పుడు ఆయన ఓట్లు అడగడానికి కనిపించాడు, మళ్ళీ తర్వాత కనబడలా. ఇదే తరహాలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఓట్లు అడగడానికి కనిపించారు తప్పితే ప్రజల గురించి, బాగోగుల గురించి, సమస్యల గురించి తెలుసుకోవడానికి 5 సంవత్సరాలు పెద్దగా ఏం కనబడాల. అసలు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అసలు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎందుకు గెలిపించాలా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రజల్ని నిన్ననే మనం చూసాము, మీడియాలో కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను. ఏదైతే ఎమ్మెల్యే గారి కుటుంబం దగ్గర నుంచి స్థానికంగా ఒకటే ఈ ఆదిరెడ్డి కుటుంబం దగ్గర నుంచి ఒక బ్లేడ్ బ్యాచ్, గాంజాయి బ్యాచ్. ఆ గాంజాయి బ్యాచ్ వాళ్ళు ఎవరండి? నిన్న కూడా చెప్పాను, ఆ జాకీ అనే కుర్రోడు కానీ లేకపోతే ఎవరైనా కానివ్వండి, వీళ్ళందరికీ ఎవరి ప్రోద్బలంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎన్టీపీఎస్ కేసు రాజమండ్రిలో సరిపోక వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్లో ఇంకొకళ్ళని ఎవరినో ఇరికించడానికి వాళ్ళ కార్లలో గాంజా తీసుకెళ్ళి పెడతా ఉన్నారని అంటే ఏ స్థాయిలో వాళ్ళ మనస్తత్వాలు ఉన్నాయనేది ఒక్కసారి ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నా. అలాంటి వాళ్ళ నా చుట్టుపక్కల దరిదాపుల్లో ఉండరు. ఆ ఏదో ఫోటో తీసుకుని వచ్చి ఎక్కడో తీసుకుని వచ్చి నా మీద రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఇమీడియట్గా అరెస్ట్ చేయిస్తాను ఎవరైనా కానివ్వండి. ఇవాళ వాళ్ళ తాలూకా పార్టీలో ఉంటూ వాళ్ళ కండువాలు వేసుకుని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సతీమణి దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళి పరిచయాలు చేసి, అంటే వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ కార్యకర్తలు ఏ రకంగా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉంటూ ఈ కార్యక్రమాలు చేశారని అంటే ఎంత ధైర్యం ఉండాలనేది కూడా ఒకసారి ప్రజలను ఆలోచన చేయమని కోరుతున్నాను. ప్రతిపక్షంలో ఉంటేనే ఇన్ని కార్యక్రమాలు చేశారంటే ఒకవేళ అధికారంలో పదవులు వస్తే రాజమండ్రిని భ్రష్టు పట్టిస్తారు. సో ఇవన్నీ కూడా గమనించి ఓటర్ మహాశైలకు, రాజమహేంద్రవరం ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇలాంటి బ్లేడ్ బ్యాచ్, గాంజా బ్యాచ్, పచ్చబొట్లు కల్చర్ పెంచి పోషించే వాళ్ళని అసలు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగు పెట్టకూడదు. లేకపోతే రాజమహేంద్రవరాన్ని ఇలాంటి వాళ్ళు తాలిబాన్లో తయారు చేస్తారు. సో ఇవన్నీ గమనించమని కోరుతున్నాను.